హాయ్ అండి, welcome to M B mobiles. ఈరోజు మనతో పాటు ఇది స్టాక్ వచ్చాయండి. ఇది కాస్ట్ తో చెప్పమని చాలా మంది అన్నారు, అందువల్ల కాస్ట్ చెప్తున్నాము. రియల్మీ లెవెన్ ప్రో ఇది వచ్చేసి టూ మంత్స్ వారంటీ ఉంది. Eight G B RAM two fifty six storage తో వస్తుంది. ఇది ఓన్లీ సెవెంటీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్కి వస్తుంది. రియల్మీ ట్వెల్వ్ ప్రో మొన్న లాంచ్ అయిందండి. ఇది eight G B RAM two fifty six వస్తుంది. ఇది వచ్చేసి ఫైనల్ గా ట్వంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. One month mobile. One plus eleven ఇది వచ్చేసి eight G B RAM one twenty eight స్టోరేజ్తో వస్తుంది. ఇది మనకి థర్టీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. One plus eleven R one plus eleven R six months mobile అండి, సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. ఇది వచ్చేసి twenty six thousand five hundred వస్తుందండి. Eight G B sixteen G B RAM two fifty six G B స్టోరేజ్తో వస్తుందండి. Oppo F twenty seven pro only seal cut mobile అండి. ఇది non activated. Eight G B RAM two fifty six వస్తుంది. ఇది వచ్చేసి ఫైనల్ గా ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుందండి. Vivo V twenty Vivo V twenty nine E ఇది వచ్చేసి ఇంకా ఫైవ్ మంత్స్ వారంటీ ఉందండి. Eight G B RAM two fifty six G B storage అండి. ఇది వచ్చేసి ఫైనల్ గా నైన్టీన్ థౌసండ్కి వస్తుందండి. Vivo V twenty seven pro sorry Vivo V twenty seven twelve G B RAM two fifty six online price వచ్చేసి ఫార్టీ థౌసండ్ ఉందండి. ఇది కేవలం ట్వంటీ వన్ థౌసండ్కి వస్తుందండి. One plus Nord C three twelve G B RAM two fifty six ఇది వచ్చేసి ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి థర్టీ టూ థౌసండ్ ఏమో ఉంది. ఇది మనకి ఓన్లీ ట్వంటీ థౌసండ్కి వస్తుందండి. Realme twelve pro eight G B RAM two fifty six ఇది సిక్స్ మంత్స్ మొబైల్ అండి, సిక్స్ మంత్స్ వారంటీ ఉంది. ఓన్లీ కేవలం ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. ఎంత దూరం ఉన్నా కొరియర్ చేస్తామండి, నమ్మకంతో చేసుకోండి. ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేయగలరు. Thank you.